శ్రావణ మాసం కోసం, పెళ్ళిళ్ళ కోసం blouse pieces పెట్టుబడులకు కావాలని అనుకుంటే ఇది ఈచ్ పీస్ వచ్చేసరికి 20 రూపీస్ పడుతుందండి. ఇలాగా 10 పీస్లా వస్తాయి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి, ప్రీమియం క్వాలిటీలో ఉంటుందన్నమాట. మంచి డార్క్ కలర్కి వైట్ కలర్ ప్రింటెడ్ లాగా తీసుకున్నారు. 10 రూపీస్ పడుతుంది. క్వాలిటీ ఉంటుందన్నమాట, premium quality, Lakshmi falls. So మన ఏ రహీంలో కొత్తగా లాంచ్ చేసామండి నైటీస్ అన్నమాట. సో నైటీస్ కూడా మా కస్టమర్స్ చాలా మంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం స్పెషల్గా లాంచ్ చేసాము. ఓన్లీ 260 రూపీస్, ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. సేలింగ్ పర్పస్ చాలా బాగుంటాయి అన్నమాట. ప్యూర్ 2x2లో ఉంటుంది. 45 రూపీస్ అనమాట. 80 సెంటీమీటర్స్లో కావాలని అనుకుంటే ఇందులో కూడా ఇలా అన్ని కలర్స్ వస్తాయి.
మదీనా సిగ్నల్ నుంచి మీరు స్ట్రేట్ కొంచెం ముందుకి వస్తే మీకు రైట్ సైడ్కి షాదాబ్ హోటల్ కనిపిస్తుంది అండి. ఇంకా కొంచెం ముందుకి వస్తే రైట్ సైడ్కి మీకు భారత్ పెట్రోల్ పంప్ కనిపిస్తుంది. ఇంకా కొంచెం ముందుకి వస్తే లెఫ్ట్ సైడ్కి మీకు బస్ స్టాప్ కనిపిస్తుంది. బస్ స్టాప్ జస్ట్ పక్కన సందుల స్ట్రేట్ 30 స్టెప్ ముందుకి వస్తే ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో a raheem textile కనిపిస్తుంది. సో మీరు కింద నుంచి దారి ఉంటుంది, దారి నుంచి పైకి రావచ్చు, మంచి కలెక్షన్ చూసుకోవచ్చు.
Hi hello viewers, welcome to A Raheem Textiles. మన లొకేషన్ వచ్చేసరికి హైదరాబాద్ రికాబ్గంజ్ 94 బస్ స్టాప్ పక్క స్ట్రీట్లోనే ఎంట్రన్స్లోనే ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. ఇక్కడ శారీస్లో వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ దొరుకుతాయి మీకు. పట్టు, ఫ్యాన్సీ, డిజైనర్, కాటన్, ప్రింటెడ్ ఇలా అన్ని రకాల శారీస్తో పాటు Matching Items కూడా అవైలబుల్గా ఉంటాయి. అంటే టైలరింగ్ సంబంధించిన Matching Items అంటే లైనింగ్స్ కానివ్వండి, పాల్స్ కానివ్వండి, blouse pieces కానివ్వండి, ఇలా అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయి. ఇది కంప్లీట్ హోల్సేల్ అనమాట. రిటైల్లో సింగిల్ పీస్లు ఎవరు బిజినెస్ చేసుకునే వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయాలి. online shopping కూడా అవైలబుల్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? సో మన స్టోర్లో ఏంటంటే శ్రావణ మాసం కోసం స్పెషల్ ఆఫర్స్తో పాటు స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నామండి. ఎవరైతే 5000 అబోవ్ పర్చేస్ చేస్తారో వాళ్ళకి స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. బ్యాగ్స్ కానివ్వండి, అలాగే నాన్ స్టిక్స్ కానివ్వండి, ఐరన్ బాక్సెస్, కుక్కర్ ఇలాంటివన్నీ కూడా స్పెషల్ గిఫ్ట్స్గా ఇస్తున్నాం అనమాట. సో లేట్ చేయకుండా షాపింగ్ చేసేసుకోండి, అలాగే గిఫ్ట్స్ కూడా పొందండి. అండ్ ఈ వీడియోలో స్పెషల్గా నేను మీకు Matching Items చూపించబోతున్నాను. మ్యాచింగ్ ఐటమ్స్లో ఫస్ట్ పాల్స్ చూస్తున్నామండి. చూడొచ్చు, ఇలాగ లక్ష్మీ బ్రాండ్ పాల్స్ వస్తాయి. అండ్ మీకు ఇలాగా స్పెషల్ కలర్స్ కావాలని అనుకుంటే ఇలాగ స్పెషల్ కలర్స్ కూడా ఉంటాయి. 10 10 పీసెస్లా వస్తాయి అనమాట. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఈచ్ పీస్ వచ్చేసరికి 10 రూపీస్ అండి. సెట్ లాగా కావాలనుకుంటే 10 పీస్ బండిల్ లాగా తీసుకోవచ్చు, లేదు 5 పీసెస్ కావాలనుకున్నా సరే పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా మీకు రెడ్లో కావాలనుకున్నా, బ్లాక్లో కావాలనుకున్నా, గ్రీన్లో కావాలనుకున్నా సరే దొరుకుతాయి. అలా కాకుండా మాకు అన్ని కలర్స్ మిక్స్ అయ్యేలాగా కావాలి అని అనుకుంటే ఇలాగా 25 కలర్స్ వస్తాయండి. లైట్ కలర్, డార్క్ కలర్ కూడా వస్తుంది. అండ్ ఇలా 25 పీస్ బండిల్ లాగా తీసుకోవాలి. ఇది కూడా ఈచ్ పీస్ 10 రూపీస్ పడుతుంది. క్వాలిటీ ఉంటుందన్నమాట, ప్రీమియం క్వాలిటీ లక్ష్మీ పాల్స్.
ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని పీసెస్ రెడీగా ఉంటాయండి. అన్ని బండిల్స్ మీరు తీసుకోవచ్చు అనమాట. టైలరింగ్ చేసే వాళ్ళకి బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనం blouse pieces చూద్దామండి. పెట్టుబడులకి కావాలి బడ్జెట్లో అంటే ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, శ్రావణ మాసం కోసం పెళ్ళిళ్ళ కోసం blouse pieces పెట్టుబడులకి కావాలని అనుకుంటే ఇది ఈచ్ పీస్ వచ్చేసరికి 20 రూపీస్ పడుతుందండి. ఇలాగా 10 పీస్లా వస్తాయి. మీరు ఇలాగ 10 పీస్లా అయినా సరే తీసుకోవచ్చు. మీకు 50 పీసెస్ అలా కావాలని అనుకుంటే ఇలా 50 పీసెస్ వస్తాయి, ఆల్ కలర్స్ ఇలా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇది కూడా 20 రూపీసే పడుతుంది. అండ్ లేదు మాకు 10 10 పీసెస్లా కావాలనుకుంటే 10 10 పీసెస్లా కూడా తీసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగ కాటన్ బ్లౌజ్ లైనింగ్స్ చూస్తున్నాం అనమాట. అండ్ ఇది వచ్చేసరికి అరవింద్ చకోరి వస్తుంది బ్రాండెడ్. అండ్ ఇది ఈచ్ పీస్ 80 సెంటీమీటర్స్ ఉంటుంది. అండ్ ఈచ్ పీస్ వచ్చేసరికి 22 రూపీస్ పడుతుంది. ఇలాగ కలర్ చార్ట్ వస్తుంది, complete colours, light and dark shades అన్నీ కూడా మిక్స్డ్ లాగా వస్తాయి. ఇలా సెట్ లాగా తీసుకోవాలి, బండిల్ లాగా. మీకు 80 సెంటీమీటర్స్ వద్దు, 1 మీటర్లో కావాలని అనుకుంటే ఇది కూడా అరవింద్ చకోరి బ్రాండ్లోనే 1 మీటర్లో చూస్తున్నాము, 28 రూపీస్. ఇందులో ఇలా కలర్స్ వస్తాయి, అన్ని మిక్స్డ్ కలర్స్ వస్తాయి, మీరు ఇలా కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగ ప్రింటెడ్లో cotton blouse pieces కావాలి అని అనుకుంటే ఇది ఏంటంటే 80 సెంటీమీటర్స్ ఉంటుందండి. ఈచ్ పీస్ వచ్చేసరికి 35 రూపీస్ పడుతుంది. అండ్ ఇలాగ 10 piece different colours and different prints వస్తాయి అనమాట. ఇలాగ ప్యాకింగ్తో వస్తుంది. అండ్ మీకు ఇందులో కొంచెం జరీ వర్క్లో కావాలి, జరీ టైప్ వీవింగ్లో కావాలి అని అనుకుంటే ఇలా 25 పీస్ బండిల్ వస్తుందండి. ఇలా అన్ని కలర్స్ వస్తాయన్నమాట. సిల్వర్ టైప్ వీవింగ్ అనేది జిగ్జాగ్లో తీసుకున్నారు. అండ్ ఇది 80 సెంటీమీటర్స్ వస్తుంది. కాస్ట్ వచ్చేసరికి 55 రూపీస్ ఈచ్ పీస్. ఇలాగా బండిల్ లాగా తీసుకోవాలి. నెక్స్ట్ మీకు మీటర్లో కావాలి అని అనుకుంటే మీటర్లో కూడా ఉన్నాయి, 65 రూపీస్ పడుతుంది ఈచ్ పీస్ వచ్చేసరికి. ఇది కూడా ప్రింటెడ్ వస్తుంది. ఇందులో కూడా అన్ని కలర్స్ దొరుకుతాయి. మీకు ఇందులో కలంకారీ ప్రింట్స్లో కావాలనుకుంటే కలంకారీ ప్రింట్స్ అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుందండి. డిజైన్ అండ్ బ్రాండ్ బట్టి ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. మీకు ఇలా ఫ్లోరల్ ప్రింట్స్లో కావాలనుకుంటే ఫ్లోరల్ ప్రింట్స్, ఇవన్నీ కూడా మీటర్ blouse pieces 1 మీటర్ వస్తాయి. సో మీకు ఇలాగా టిష్యూలో కావాలనుకుంటే సిల్వర్ టిష్యూ అండి, 80 సెంటీమీటర్స్ ఉంటుందన్నమాట. ఈచ్ పీస్ వచ్చేసరికి 35 రూపీస్ పడుతుంది. ఇలాగ బండిల్ లాగా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ మీకు గోల్డెన్లో కావాలి అని అనుకుంటే ఇది 1 మీటర్ ఉంది, 50 రూపీస్ పడుతుంది. అండ్ ఇవి కూడా 25 పీసెస్ వస్తాయన్నమాట. మీకు ఇలా గోల్డ్లో, సిల్వర్లో 80 సెంటీమీటర్స్లో కావాలనుకున్నా, 1 మీటర్లో కావాలనుకున్నా సరే దొరుకుతాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి రూబీ బ్రాండ్లో చూస్తున్నాము. ప్యూర్ 2x2లో ఉంటుంది, 45 రూపీస్ అనమాట. 80 సెంటీమీటర్స్లో కావాలని అనుకుంటే ఇందులో కూడా ఇలా అన్ని కలర్స్ వస్తాయి.
అండ్ మీకు ఇలా మీటర్లో కావాలి అని అనుకుంటే ఇలా మీటర్లో కూడా వస్తాయండి. ఇదేంటంటే 55 రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ మీకు ఇలాగ 2x2లో గౌరీ బ్రాండ్లో కావాలనుకుంటే ఇలా బ్రాండెడ్లో కూడా దొరుకుతాయి. అండ్ ఇలా కలర్స్ వస్తాయన్నమాట. మీరు మినిమం 25 పీసెస్ అలా కూడా తీసుకోవచ్చు. ఇందులో కూడా కలర్స్ వస్తాయి. మీకు ఏ కలర్స్ కావాలనుకుంటే ఆ కలర్స్ తీసుకోవచ్చు. శారీ పెట్టికోట్స్ చూస్తున్నామండి. పాప్లిన్ ఫ్యాబ్రిక్లో వస్తాయన్నమాట. సో ఎక్సెల్ సైజ్ ఉంటుంది, సింగిల్ సైజ్. అండ్ ఇది వచ్చేసరికి 90 రూపీస్ పడుతుంది కాస్ట్. ఇందులో అయితే కలర్ చార్ట్ మీకు డిఫరెంట్ కలర్స్ దొరుకుతాయి. లైట్ కలర్స్, డార్క్ కలర్స్, ఇలా అన్ని కలర్స్ దొరుకుతాయి. 15 పీస్ బండల్ వస్తుంది, అలాగే 25 పీస్ బండల్ వస్తుంది. మీరు ఎన్ని పీసెస్ కావాలనుకుంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు బండిల్. అండ్ ప్రైజెస్ కూడా రీజనబుల్ ఉన్నాయి. మీరు 130 రూపీస్ అలా కూడా సేల్ చేసుకోవచ్చు. కలర్స్ కూడా లైట్ అండ్ డార్క్ షేడ్స్ అనేవి మిక్స్డ్ లాగా వస్తాయన్నమాట. సో ఓన్లీ 90 రూపీస్. సేలింగ్ చేసుకునే వాళ్ళకి డబల్ ప్రాఫిట్ అనేది ఉంటుంది. సో మన ఏ రహీంలో కొత్తగా లాంచ్ చేసామండి నైటీస్ అన్నమాట. సో నైటీస్ కూడా మా కస్టమర్స్ చాలా మంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం స్పెషల్గా లాంచ్ చేసాము. సో ఇది వచ్చేసరికి మిక్స్డ్ కాటన్ వస్తుంది. ఓన్లీ 120 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ ఇది వచ్చేసరికి ఫ్రీ సైజ్ అన్నమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. డైలీ వేర్ పర్పస్ యూస్ చేసుకోవచ్చు, సేలింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో అయితే చాలా కలర్స్ ఉన్నాయి, మీకు డిఫరెంట్ ప్యాటర్న్స్లో దొరుకుతాయి. మీకు బడ్జెట్లో కావాలనుకుంటే ఇలాంటివి చూస్ చేసుకోవచ్చు. మీకు డిఫరెంట్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. సో చూడండి, మీకు ఫ్లోరల్ ప్రింట్స్లో కావాలనుకున్నా, జామెట్రికల్ ప్రింట్స్లో కావాలనుకున్నా, బాందిని ప్రింట్స్లో కావాలనుకున్నా సరే అవైలబుల్గా ఉంటాయి. సో ఫ్రీ సైజ్ ఉంటుందండి, ఓన్లీ 120 రూపీస్ అనమాట. చాలా కలర్స్ ఉన్నాయి, వీడియోలో కొన్ని మాత్రమే కవర్ చేస్తున్నాము. సో నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ కాటన్లో బాందిని నైటీస్ చూస్తున్నామండి. బాందిని ప్రింటెడ్ వస్తాయన్నమాట. సో ఇలా పైపింగ్ మోడల్ విత్ ఇలాగ లేస్ మోడల్లో వస్తుంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి, ప్రీమియం క్వాలిటీలో ఉంటుందన్నమాట. మంచి డార్క్ కలర్కి వైట్ కలర్ ప్రింటెడ్ లాగా తీసుకున్నారు. సో హ్యాండ్స్ దగ్గర కూడా ఈ ప్రింట్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. సో ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ చాలా దొరుకుతాయండి. ఓన్లీ 225 రూపీస్ అనమాట. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇందులో కలర్స్ చూడండి, అన్నీ కూడా బ్రైట్ కలర్స్ ఉంటాయి. Bottle green colour, red colour, black, pink and mustard yellow. And prints కూడా డిఫరెంట్ ఉంటాయి. ఫ్లోరల్ కాకుండా మీకు ఇలా డిఫరెంట్ ప్రింట్స్లో కావాలనుకున్నా సరే అవైలబుల్గా ఉంటాయి. So only 225 rupees. So next వచ్చేసరికి పఫ్ నైటీస్ చూపిస్తున్నానండి. చూడండి, కంప్లీట్గా ప్యూర్ కాటన్ వస్తాయన్నమాట. ఇలా mixed colour, mix and match కలర్లో వస్తుంది. బాడీ పార్ట్ అంతా కూడా light blue and hand purpose, అలాగే నైటీ బోర్డర్లో కనుక మీరు చూసుకున్నట్లయితే డార్క్ బ్రౌన్ కలర్లో డిజైన్ చేస్తూ ఇచ్చారనమాట. నెక్ పార్ట్లో ఎలాస్టిక్ వస్తుంది అండ్ హ్యాండ్ పర్పస్ కూడా ఈ ఎలాస్టిక్ అనేది డిజైన్ చేస్తూ ఇచ్చారు. పఫ్ హ్యాండ్స్ వస్తాయి. అండ్ దీని కాస్ట్ వచ్చేసరికి 250 రూపీస్ అండి. సైజు ఫ్రీ సైజ్ ఉంటుందన్నమాట.
సో ఇందులో కూడా మీకు కలర్స్ చాలా ఉంటాయి, అన్నీ కూడా మిక్స్ అండ్ మ్యాచ్ కలర్స్. ఇలా ఇక్కత్ టైపు, ఫ్లోరల్ టైప్ కావాలనుకున్నా, బ్రైట్ కలర్ కాంబినేషన్స్లో కావాలనుకున్నా సరే దొరుకుతాయి అన్నమాట. సో ఈ కలర్ చూడండి, డిఫరెంట్ అన్నమాట. సో సెల్ఫ్ కలర్ అన్నా ఇలాగా మిక్స్ అండ్ మ్యాచ్ కలర్స్లో అయినా సరే దొరుకుతాయి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీరు 300 వరకు సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ కాటన్లోనే చూస్తున్నామండి. ప్రీమియం క్వాలిటీలో ఉంటుందన్నమాట. పైపింగ్ అండ్ బటన్ మోడల్. ఇలా నెక్ పార్ట్ దగ్గర పైపింగ్ వస్తుంది, బటన్స్ కూడా మ్యాచ్ అయ్యేటట్టు డిజైన్ చేస్తూ ఇచ్చారు. లైట్ ఎలిఫెంట్ గ్రే కలర్కి ఇక్కత్ టైప్ ప్రింటింగ్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. హ్యాండ్ పర్పస్ కూడా ఈ పైపింగ్ అనేది డిజైన్ చేస్తూ ఇచ్చారనమాట. అండ్ ఇందులో ఏంటంటే XXL sizes వరకు దొరుకుతాయండి. కాస్ట్ వచ్చేసరికి చాలా రీజనబుల్ ఉంది. అండ్ ఇందులో కలర్స్ చూద్దాం. సో చూడొచ్చు, ఇలాగా లైట్ కలర్స్ కానివ్వండి, డార్క్ కలర్స్ కానివ్వండి, ప్రింట్స్లో కూడా డిఫరెంట్ ప్రింట్స్, ఫ్లోరల్ ప్రింట్స్ కానివ్వండి, అలాగే ఇలా జామెట్రికల్ ప్రింట్స్ కానివ్వండి, ఇలా అన్ని రకాల ప్రింట్స్ దొరుకుతాయి. ఓన్లీ 260 రూపీస్. ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. సేలింగ్ పర్పస్ చాలా బాగుంటాయి అన్నమాట. మనకి డబుల్ ప్రాఫిట్ అనేది వస్తుంది ఇలాంటివి కనుక మీరు సేల్ చేస్తే. సో చూసారు కదండి కలెక్షన్స్. నేను వీడియోలో కొన్ని మాత్రమే కవర్ చేశాను. మీరు ఇంకా కలెక్షన్స్ చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో complete address details and Google Map link కూడా ప్రొవైడ్ చేస్తాను. మీరు విజిట్ చేసి అంతా కూడా ఎక్స్ప్లోర్ చేసి చూసి పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంటుంది. అండ్ పర్చేసింగ్ డీటెయిల్స్ వచ్చేసరికి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి. ముందుగానే పేమెంట్ చేస్తే కొరియర్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ కస్టమర్ పే చేయాలి. ఇది హోల్సేల్ కాబట్టి minimum purchase 5000 rupees. All over India courier facility అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే శ్రావణ మాసం కోసం స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారండి. ఎవరైతే 5000 అబోవ్ పర్చేస్ చేస్తారో వాళ్ళకి స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. సో లేట్ చేయకండి, హ్యాపీగా షాపింగ్ చేయండి అండ్ మంచి మంచి గిఫ్ట్స్ పొందండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ కలెక్షన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.